నమస్కారం. జనసేన పార్టీ స్థాపించిన తర్వాత జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారిలో ఒక ఆలోచన పుట్టింది. ఆ ఆలోచననే కార్యకర్తలకు అండగా ఏ రకంగా ఉండాలనేది. ఎందుకంటే యావత్తు భారతదేశంలో అనేక పార్టీలు ఉన్నాయి, కానీ ఏ ఒక్క పార్టీ కూడా అటువంటి ఆలోచన ఆలోచించలేదు. అటువంటి ఆలోచనలో పుట్టిందేది 500 మెంబర్షిప్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇవాళ మా జనసేన పార్టీ యొక్క తీసుకున్న లక్ష్యాన్ని చూసి ప్రతి పార్టీ కూడా కాపీ కొట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఏ పార్టీలో కూడా లక్ష, 2 లక్షలు తప్ప 5 లక్షల ఇన్సూరెన్స్ అనేది లేదు. క్లెయిమ్ ఏదైతే యాక్సిడెంట్ జరిగినా, చిన్న చిన్న యాక్సిడెంట్ అయితే 50,000 క్లెయిమ్, అటువంటి ఆలోచనతోటి జనసేన అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కార్యకర్తలు, ప్రతి కార్యకర్తకు నేను అండగా ఉండాలని, జెండా మోసే కార్యకర్తకు ఏ రకంగా నేను అండగా ఉండాలని ఆలోచించి ఈరోజు ఈ యొక్క కార్యాన్ని మొదలుపెట్టడం జరిగింది. దాదాపు ఒక 4 ఏళ్ల నుంచి, ఇది 4-5 సంవత్సరాల నుంచి జరుగుతుంది. దాదాపు తెలంగాణ వ్యాప్తంగా మేము 1,22,70,000 ఇవ్వడం జరిగింది ఈ గత 3 ఏళ్లలో. అదేవిధంగా ఇంకా కొన్ని చెక్స్ ఈ సంవత్సరం ఎవరైతే మెంబర్షిప్ చేసుకున్నారో వాళ్ళు కూడా కొంతమంది అనుకోకుండా, ఆ దేవుడి నిర్ణయం మనం ఏం చేయలేము. అటువంటి నిర్ణయాన్ని ఎవరైనా కానీ ఎప్పుడైనా యాక్సిడెంట్ జరిగితే మన చేతిలో ఏముండదు. సో యాక్సిడెంట్ జరిగిన తర్వాత వాళ్ళ కుటుంబ పరిస్థితి చిన్న భిన్నం అయిపోతుంది. చాలా చోట్ల నేను కొన్ని చోట్ల కూడా వెళ్ళి ఇవ్వడం జరిగింది. యాదాద్రి భువనగిరి కానీ, నల్గొండ కానీ, ఖమ్మం కానీ, అదేవిధంగా వరంగల్ కానీ అనేక చోట్ల వాళ్ళ ఆర్థిక పరిస్థితి చూసినట్లయితే చాలా భయంకరంగా ఉంటుంది. వాళ్ళు పరిస్థితి ఎట్లుంటుంది అంటే చిన్న కుటుంబాలు, చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ బతికే వాళ్ళు, వాళ్ళకి 5 లక్షల రూపాయలు ఏదో చిన్న ఉడత సాయంగా జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆలోచించినందుకు నేను మీ ద్వారా, మన అందరి ద్వారా, మన కార్యకర్తల ద్వారా, యావత్తు తెలంగాణ ద్వారా నేను ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇటువంటి అంశాన్ని మీరు కూడా కొద్దిగా బాగా ప్రజలకు తీసుకెళ్తే, చెప్పలేము ఈరోజు ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో అనేది మీకు తెలిసిన విషయమే. చిన్న చిన్న యాక్సిడెంట్ జరిగినా, ఏదైనా అనుకోకుండా సంఘటనలు జరిగినప్పుడు ఇది ఎంతో అంత ఆ కుటుంబానికి ఆదరగా ఉంటుందని మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను.
జై జనసేన.
మధ్యలోకి వచ్చి.